పాత్రికేయ మిత్రులకి నమస్కారం. అదేవిధంగా ఇవాళ సిద్ధార్థనాథ్ సింగ్ గారు ఢిల్లీ నుండి ఈ ఎలక్షన్స్ని పర్యవేక్షించడానికి, రాజమండ్రి ఎలక్షన్స్, అదేవిధంగా నర్సాపురం, ఈ రెండు లోక్సభకు సంబంధించినటువంటి నియోజకవర్గాల పనితీరుని పర్యవేక్షించడానికి వారు ఇక్కడికి రావడం జరిగింది. మేమందరం కూడా గర్వపడేటువంటి విషయం, సంతోషపడేటువంటి విషయం ఏమిటంటే, ఇవాళ భారతీయ జనతా పార్టీ స్థాపనా దినం అని చెప్పి మీ అందరికీ తెలుసు. ఆ రోజున ఇక్కడ భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరించుకోవడం, అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్ ఆఫీస్ని భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇక్కడ ఆవిష్కరించడం, ఇది నిజంగా శుభసూచకం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ, జిల్లా అధ్యక్షులైనటువంటి దత్తు గారు ఉన్నారు, మరి ఢిల్లీ నుండి వచ్చినటువంటి పెద్దలు సిద్ధార్థనాథ్ సింగ్ గారు, చంద్రశేఖర్ గారు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించి, అదేవిధంగా జనసేన మరియు తెలుగుదేశంకి సంబంధించి కూడా ఇవాళ కూటమిగా ప్రజల ముందుకు వచ్చినటువంటి సందర్భంలో ఈ మూడు పార్టీలకి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కృతనిశ్చయంతో ఉన్నారని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం ఏమిటంటే, ఏదైతే ఈ 5 సంవత్సరాల కాలం ఆంధ్ర రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొందో ప్రజలందరికీ తెలుసు. ఆ నేపథ్యంలో రాజమండ్రి నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గంతో సైతం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా మార్పు ఆకాంక్షిస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే 5 సంవత్సరాల కాలం చూసినట్లయితే ఇక్కడ ఎంపీ అభ్యర్థిని ఎన్నుకున్నప్పటికీ ఏవైతే ఇక్కడ ప్రజలు ఆకాంక్షించారో, ఏ మేరకు ఇక్కడ అభివృద్ధి జరగాలని, ఏ మేరకు ఇక్కడ ప్రజలకి నిజమైనటువంటి సంక్షేమం అందజేయాలి అని చెప్పి ప్రజలు ఆకాంక్షించారో ఆ మేరకు ఇక్కడ అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా నిజమైనటువంటి సంక్షేమం ప్రజలకి చేరవేయడం కావచ్చు, జరగలేదు అనేటువంటి భావన ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మనసుల్లో గట్టిగా ఉన్నటువంటి మాట. ఎందుకంటున్నామంటే, ఇళ్ల నిర్మాణం చూసినట్లయితే జగనన్న కాలనీలు అన్నారు, తక్కువ ధరకి భూసేకరణ చేయటం, ఎక్కువ ధర అక్కడ గవర్నమెంట్కి చూపించి డబ్బు తీసుకోవడం, చదును చేస్తున్నాం అని చెప్పి 300-400 కోట్లు వారికి కావాల్సిన వాళ్ళకి ఇచ్చి దానిలో అవినీతి చేయడం, మడ అడవులు కావచ్చు, లేకపోతే చిత్తడి భూములు ఏవైతే ఉన్నాయో అక్కడ జగనన్న కాలనీ నిర్మాణం చేయడం అని చెప్పి చెప్పడం కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మోసం చేసే దిశగా ఉన్నది. కానీ నిజంగా సంక్షేమం అందించాలి అనేటువంటి భావన అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి లేదు అనేటువంటి భావన రాజమండ్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల మనసుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ కూటమికి సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థి కావచ్చు, అదేవిధంగా అసెంబ్లీలకు నిలబడినటువంటి అభ్యర్థులు కావచ్చు, ఏడుగురు అభ్యర్థులు ఎవరైతే ఇక్కడ ఉన్నారో వారిని సైతం ఖచ్చితంగా గెలిపించుకోవాలి అనేటువంటి కృత సంకల్పంతో ప్రజలు ఇవాళ ముందుకు వచ్చి ఆశీర్వదించడానికి సన్నద్ధంగా ఉన్నారు అని చెప్పి నేనైతే గట్టిగా విశ్వసిస్తున్నటువంటి మాట. ప్రజలకి మీ మాధ్యమంగా మేము తెలియజేసేటువంటి విషయం ఏమిటంటే, ఇంతకు ముందున్నటువంటి ప్రజాప్రతినిధులు అలివిగాని వాగ్దానాలు ఏవైతే చేశారు అంటే కాకినాడ రాజమండ్రిని మేము ట్విన్ సిటీ చేసేస్తామని, లేకపోతే ఏదో పాశ్చాత్య దేశాల్లాగా మేము డెవలప్ చేసేస్తామని చెప్పినటువంటి వారు కనీసం ఇక్కడ పర్యాటక రంగాన్ని కూడా సరిగ్గా ఇక్కడ అభివృద్ధి చేయలేకపోయారు.
It's a very happy occasion for us. Today being our foundation day, BJP Sthapna Divas. And in this Sthapna Divas, BJP election office of Purandeshwari ji has also been opened. And since the office has been opened on Sthapna Divas, it is a message, being an auspicious day, that the BJP, along with our partners, alliance partners, TDP and Jansena, we are here to establish her on Sthapna Divas permanently as a member of parliament in the coming 2024 new parliament in Delhi. Also, it is a strong message from Delhi for the alliance partners and the workers and the people of Rajahmundry that you are not electing a member of parliament from Rajahmundry, but you are electing the future cabinet minister in Modi ji's government from Rajahmundry. So I'm sure we all are here to work together as alliance partners, and in coming days we will see the victory of the alliance of BJP, TDP and Jansena in Rajahmundry. Thank you. बस हो गया। अब आप इधर आ जाओ।